Stv news కి స్వాగతం. వడ్డే ఓబన్న విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఆవిష్కరించుకునేలాగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేయడం అభినందనీయమని రాష్ట్ర ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ వడ్డే జయపాల్ అన్నారు. వడ్డెరలకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సముచిత స్థానం దక్కుతుందని చెప్పారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో వడ్డెర సంఘ ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఎంబీసీ చైర్మన్ వడ్డే జయపాల్ తో కలిసి మాజీ ఐపీసీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆవిష్కరించారు. వడ్డెర కులస్తులు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. బ్రిటిష్ వాళ్లను గడగడలాడించిన వడ్డే ఓబన్న విగ్రహాల ఆవిష్కరణకు సీఎం రేవంత్ రెడ్డి ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు. వీటితో పాటుగా ప్రతి గ్రామంలో చదువుకునేందుకు లైబ్రరీలను కూడా ఏర్పాటు చేసేలాగా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘ జిల్లా అధ్యక్షుడు లింగయ్య, నరసింహులు, తాజా మాజీ చైర్మన్లు, కౌన్సిలర్లు, వడ్డెర సంఘ సభ్యులు, కులస్తులు పాల్గొన్నారు.
ఫ్లాష్ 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 ఆల్ది ఫ్లాష్ అంకుల్ అటు.
జయహోలు జయహోలన్నో మాయనమావో బన్నకు జయహోలన్నో మాయనమో జయహోలు జయహోలన్నో మాయనమావో బన్నకు
జై జై ఓబన్న.
మంచి మంచి మల్లె లేడి మల్లె పూల దండాలల్లి
హలో హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి తెల్లపురమే కాదు, ఈ ప్రజల కాన్స్టిట్యూన్సీ మాట్లాడిపిస్తా, లేదు నాకు కొంత పోవాలనుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడిన తర్వాత సార్కు అవకాశం ఇస్తా మాట్లాడడానికి. One hour.
కొనసాగిద్దాం ఓబన్న ఆశయాలని,
కొనసాగిద్దాం కొనసాగిద్దాం
కొనసాగిద్దాం ఓబన్న ఆశయాలని,
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
జై ఓబన్న,
జై ఓబన్న,
జై ఓబన్న.
జై జై ఓబన్న,
తెల్లదొరలను తరిమి కొట్టిన స్వాతంత్ర సమర యోధుడు ఓబన్నకు జై ఓబన్న.
జై జై ఓబన్న.
ఆయన ఆశలు మనం అందరూ నెరవేరాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
సంతోషం. మరి ఇవాళ ఇక్కడ వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరించిన వ్యక్తి, కలెక్టర్ ఆఫీస్లో కూడా లెటర్ తీసుకొచ్చిన వ్యక్తి, ఆ లెటర్ని మున్సిపాలిటీ పంపించిన వ్యక్తి, మరి తెల్లాపూర్ కమిషనర్ కూడా ఇక్కడ సహకరించిన, మరి సహకరించడానికి కారణం.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు నరసింహన్న గారికి, అదేవిధంగా వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా ఎంబీసీ చైర్మన్ జైపాల్ అన్న గారికి.
ధన్యవాదాలు. మిత్రులారా, మరి మనకు తెలియని మన చరిత్ర, ఒక సర్వ సైన్యాధికారి పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ మీద వీరోచితంగా పోరాడిన ఒక సర్వ సైన్యాధికారి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్లో ఆవిష్కరిస్తున్నందుకు మరి మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నా. మరి తెల్లాపూర్ గాలేందో నాకు అర్థమైతలేదు, తెల్లాపూర్ నేల ఏందో అర్థమైతలేదు, తెల్లాపూర్ నీళ్ళేందో అర్థమైతలేదు. మరి ఏ ప్రగతిశీల కార్యక్రమం జరిగినా ఈ తెల్లాపూర్లోనే స్టార్ట్ అవుతున్నది. మరి బహుజన యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహం కోసం వీరోచిత పోరాటం చేసి మరి భరతు సత్తన్న ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టిండ్రు. అదే విధంగా మనందరి నుండి దాచిపెట్టిన మన చరిత్ర, మన సంస్కృతి మనకు రాబోయే భావితరాలకు పరిచయం చేయడం కోసం సత్తన్న ఇక్కడ అమృత సత్తయ్య ఎడ్యుకేషన్ సొసైటీ ఇక్కడ పెట్టి అందరి కూడా బహుజన సంస్కృతి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనందరికీ గర్వకారణమైన వడ్డే ఓబన్న, సాహసానికి చిరునామైన ఏ వ్యక్తి పేరు చెప్తే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు గడగడలాడినరో అలాంటి వ్యక్తి, అలాంటి యోధుడి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూరు గ్రామంలో పెడుతున్నారు. చుట్టూ ఆకాశ ఆర్మాలు, ఒకవైపు My Home Tridasa, ఇంకొక వైపు రాజపుష్ప, మరోవైపు ఆకాశాన్ని అంటే మేడలు కడుతున్న ఈ పరిస్థితుల్లో ఆకాశానికన్నా ఎత్తైన వడ్డే ఓబన్న విగ్రహం ఇక్కడ పెట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం మిత్రులారా. మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మన మహనీయుల బొమ్మలు మన ఇళ్లలో పెట్టుకోవడానికే భయపడే ఈ రోజుల్లో మనం ఒక గొప్ప మహనీయుణ్ణి రోడ్డు మీద, చౌరస్తా మీద పెట్టే ఒక సాహసం చేసినాం. దానికోసం పోరాటం చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నా. మిత్రులారా, నేను సమయం లేదు కాబట్టి ఎక్కువగా చెప్పకుండా ముఖ్యమైన విషయాలు మాత్రమే చెప్తా. సోదరుడు భరత్ అన్నాడు, మాకు మైనింగ్ కంపెనీలు కావాలి. నిజానికి ఎంతమంది మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ చదివిండ్రు? చదవలేదు. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ గత సంవత్సరం ఎంతమంది చదివిండ్రు? మైనింగ్ శాఖలో ఎలాంటి రూల్స్ ఉన్నాయి ఎంతమందికి మనకు తెలుసు?
మనకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అన్న విషయం ఎంతమందికి తెలుసు? మైనింగ్ లైసెన్స్ ఏ విధంగా తీసుకోవాలి, మరి దేశంలో ఎక్కడెక్కడ మైనింగ్ జరుగుతూ ఉన్నది, కోల్ బ్లాక్లు ఏ విధంగా వేలం వేస్తారు, ఐరన్ మైనింగ్ ఏ విధంగా జరుగుతుందన్న విషయం మనకెవ్వరికి కూడా తెలియదు, తెలవనివ్వరు. ఇప్పటి వరకు ఒక అన్న చెప్పేదాకా, సోమిరెడ్డి అన్న అనుకుంటా, ఇంతకుముందు ఆయన చెప్పేదాకా ఎవరికి కూడా గత ప్రభుత్వం పది శాతం బీసీలకు మరి ముఖ్యంగా వడ్డెరలకు కాంట్రాక్ట్లు రిజర్వ్ చేసిందని చెప్పేసి ఆయన చెప్పేదాకా ఎవరికి తెలియదు. అంటే ఆ సంపద ఎక్కడ ఉందో, లక్షల కోట్ల రూపాయల సంపద ఎక్కడ ఉందో అక్కడ మన వడ్డెర బిడ్డలను రానివ్వలేదు. అందుకొరకే తల్లి తండ్రి భార్య భర్త పొద్దున లేస్తేనే గన్నేటు పట్టుకొని, ఉలి పట్టుకొని, అదే విధంగా సర్ది చేసుకొని పిల్లలను తీసుకొని అదే ఆటోలల్లా ఎక్కడ గుట్టలుంటే అక్కడ పోయి ఆ గుట్టలను పిండి చేసే కార్యక్రమమే చేస్తున్నారు మిత్రులారా. మరి నాకు నేను చాలా సార్లు నేను ఉండే ఈ బండ్లగూడ జాగీరు మున్సిపాలిటీలో మొత్తం కూడా గుట్టలే. ఆ గుట్టల పొద్దున్నే ఆరు గంటలకు ఉలి పట్టుకొని వస్తారు.
చాలా మంచి దినము. మన వడ్డే ఓబన్న గారి ఆవిష్కరణ ప్రవీణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఇక్కడ జరగడం మరి చాలా తెల్లపురానికే కాదు మా కులానికే పెద్ద గౌరవ గౌరవకరం అనేది కూడా నేను కోరుకుంటూ, మరి జ్యోతిరావు పుల్లే గారు, మరి సావిత్రమ్మ గారు, రాజ్యాంగ నేత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వాళ్ళ సతీమణి గారు రమాబాయి గారు, మరి ఎంతో పెద్దలు. మరి ఆనాడు మరి బాబాసాహెబ్ గారు ఏ రాజ్యాంగంలో రిజర్వేషన్లు రాసిండో ఆ రిజర్వేషన్లతో కొన్ని కులాలు ముందరకు వస్తున్న సంగతి కూడా మనం మరవలేనటువంటివి. ఆ రోజు ఆయన రాజ్యాంగం రాసి ఆ రిజర్వేషన్ చేయకపోతే మరి మా హోటళ్ళకి ఏం గతి పడుతుండేనో వాళ్ళకు కూడా గతి పడుతుండే. కాబట్టి ఆయన ఒక దేవత, దేవుడు. మరి అదొక్కటి కూడా మనం భావించుకోవాలి. మరి ముఖ్యంగా మరి రాయి కొట్టాలంటే మా వాళ్ళే, మా ఒడ్డెరోళ్ళే. డ్రైనేజ్ మరి కాలువ తీయాలంటే మా ఒడ్డెరోళ్ళే, హైటెక్ సిటీ కట్టాలంటే మా ఒడ్డెరోళ్ళే. మరి ఏదైనా మరి ఏది కూడా మా కాంట్రాక్టర్లు రావాలంటే మాకు రావు, చదువుకోవాలంటే కూడా మాకు ఉద్యోగాలు రావు. మరి ఈనాడు మరి మా కులంలో కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి కూడా మేము మా కుల పెద్దలందరూ కూడా అక్కల అమ్మలకు కూడా బాగా ఒక మనస్ఫూర్తిగా చెప్తున్నా. ముఖ్యంగా రాజకీయంగా ఆనాడు మరి దేశాన్ని ఏలిండ్రు రాజులు రాజయోగం అని చెప్పేసి ఇంతకుముందే మా సోదరులు కానీ చాలా మంది చెప్పుకొచ్చిర్రు. మరి ఈనాడు ఒక గ్రామ సర్పంచ్లు కానీ ఒక నెంబర్ కానీ అవకాశం దొరకలేదు తెలంగాణ రాష్ట్రంలో కానీ. మరి ఒకసారి మీరు అదొకటి గమనించి మరి నీ అన్న ప్రవీణ్ అన్న గారు కూడా సభముఖంగా నేను తెలుపుకునేది ఏంటంటే, మరి పోయినసారి కూడా మేము కూడా ఎమ్మెల్యే కోసం కూడా సీట్ కోసం బాగా కష్టపడి బాగా ఆర్గనైజర్ చేసుకున్న సంగతి కూడా మిత్రులందరూ తెలిసిందే. కానీ మాకు రాలేదు. రాకపోయినా మా తెలంగాణ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచి మీకు సీటు రానందుకు మీరేమి వరి కావద్దు, నేనున్నా మీ ఎంబడి దీపాలని చెప్పేసి నన్ను ఇంటికి పిలిచి నాకు చెప్పిన సంగతి కూడా మీ ముందర తెలుసు చెప్పుకుంటున్నా. చాలా మంది ముఖ్యమంత్రి అయిన తర్వాత, మంత్రులు అయిన తర్వాత, ఎమ్మెల్యేలు అయిన తర్వాత మర్చిపోతారు. కానీ మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మా వడ్డీలను గుర్తించి నన్ను మా